మనము ఆది కర్మయోగి అభియాన్ అన్నది Government of India, Ministry of Tribal Affairs యొక్క ఆధ్వర్యంలో మనము మన ఐటీడీఏ భద్రాచలం వ్యాప్తిగా చేస్తున్నాము. ఆల్రెడీ మన జిల్లా నుంచి ఒక 7 డిస్ట్రిక్ట్ మాస్టర్ ట్రైనర్స్ హైదరాబాద్లో వెళ్ళి ట్రైనింగ్ తీసుకొని వచ్చారు. వాళ్ళు ఐటీడీఏ భద్రాచలంలో 19 మండలాల్లో 130 విలేజెస్కి సంబంధించిన మండల్ లెవెల్ టీమ్స్కి ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చారు. దాని తర్వాత ఆ 19 టీమ్స్ వాళ్ళ వాళ్ళ మండలాల్లో ఈ 130 విలేజ్ టీమ్స్ అంటే panchayat secretary, anganwadi teacher, ASHA worker, ఒక స్కూల్ టీచర్, ఇట్లా ఈ టీంకి అందరికీ కూడా ట్రైనింగ్స్ ఇచ్చాము. సో ఈ ట్రైనింగ్స్ అన్నీ కూడా మన ఆదివాసీ ఊర్లలో అసలు పనిచేసే ఆఫీసర్స్ అంతా కూడా హైలీ మోటివేటెడ్గా ఉండాలి, ఆది కర్మయోగిలాగా పనిచేయాలి అని మా ఆఫీసర్స్లో మోటివేషన్ తీసుకురావడము ఒక భాగము. రెండవది, విలేజ్లో ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను ఏ విధంగా మనం తీర్చుకోవచ్చు అన్న ప్లానింగ్ అంతా కూడా విలేజెస్తో కలిసే తయారు చేయడం రెండవది. మూడవది, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఏమేమి స్కీమ్స్ ఇస్తుంది, దాంట్లో ఎంతెంత సబ్సిడీస్ ఉన్నాయి, అవన్నీ మరి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరికీ తెలుసా లేదా, ప్లస్ విలేజ్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే రోడ్లు కానీ బిల్డింగ్స్ కానీ వీటిలో కూడా ఏమైనా గ్యాప్స్ ఉన్నాయా, ఆ గ్యాప్స్ ఉంటే వాటిని మనము మళ్ళీ మనం సబ్మిట్ చేస్తే దాని నుంచి శాంక్షన్స్ తీసుకొని చేసుకోవడము. సో ఆఫీసర్స్ మోటివేటెడ్గా ఉండడము, దానితో పాటు ప్రజలందరూ ఆదివాసులందరూ ఈ అభివృద్ధి దాంట్లో భాగస్వాములై వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళే ముందుకు తీసుకొచ్చి ఆ సొల్యూషన్లో కూడా వాళ్ళు భాగం కావాలన్నది ఈ అభియాన్ యొక్క ముఖ్య ఉద్దేశం. దీనిలో భాగంగా ఇప్పుడు ట్రైనింగ్స్ అన్ని కంప్లీట్ అయ్యాయి. రేపటి నుంచి మనం యాక్చువల్గా ఫీల్డ్లోకి వెళ్తున్నాము. రేపు దుమ్ముగూడెం మండలంలో మనము 2 విలేజెస్తో స్టార్ట్ చేస్తున్నాము. దీంట్లో మనము ఫస్ట్ ఆది సేవా కేంద్రాన్ని, ఒక సేవా కేంద్రాన్ని, అది జీపీ బిల్డింగ్ ఉండొచ్చు, అంగన్వాడీ సెంటర్ ఉండొచ్చు, ఆ విలేజ్లో ఏది గవర్నమెంట్ ఎస్టాబ్లిష్మెంట్ ఉంటే దాన్ని ఆది సేవా కేంద్రంగా పెడుతున్నాము. సో రేపు ఈ 2 విలేజెస్లో ఆది సేవా కేంద్రాలు ఇనాగ్రేట్ చేసుకోవడము. దాని తర్వాత మనకు అంటే ఈ ప్రోగ్రామ్ అంతా కూడా మనం మన తెలంగాణ యొక్క ముఖ్యమైన పండుగ బతుకమ్మ పండుగ జరుగుతున్న రోజుల్లోనే ఇవి కూడా చేస్తున్నాం కాబట్టి సో రేపు బతుకమ్మను కూడా మేము ఈ ఆది కర్మయోగిలో భాగంగా చేయబోతున్నాము. తర్వాత మెయిన్ ఉద్దేశము ఒక గ్రామ సభ, రచ్చబండ టైప్ పెట్టుకొని ఊర్లో ఉన్న పెద్దవాళ్ళను, యూత్ని అందరినీ కూడా అక్కడికి పిలుచుకొని ఏం సమస్యలు ఉన్నాయని ఫస్ట్ డిస్కస్ చేస్తాము. దాని తర్వాత ఊర్లో మెయిన్ మెయిన్ ఏరియాలో ట్రాన్సాక్ట్ వాక్ అంటే మొత్తం తిరిగేసి వాళ్ళ సమస్యలను యాక్చువల్గా మళ్ళీ చూడడం, అంటే రోడ్స్ ఉన్నాయా లేదా, డ్రైన్స్ ఉన్నాయా లేదా, కరెంట్ ఉందా లేదా, బిల్డింగ్స్ రిపేర్స్ అట్లా అన్నీ మళ్ళీ ఆ వాకింగ్లో అంతా చూసుకొని మళ్ళీ గ్రామ సభ, మళ్ళీ గ్రామ పంచాయతీకి వచ్చి ముందనుకున్నది ఏంటి, నిజంగా ప్రాబ్లమ్స్ ఏంటి ఇట్లా అని చెప్పేసి విలేజ్ విజన్ ప్లాన్ అంటే 2030లో మా గ్రామ పంచాయతీ ఎట్లా ఉండాలి, 5 సంవత్సరాల తర్వాత ఎట్లా ఉండాలి అన్న యాక్షన్ ప్లాన్ అంతా తయారు చేసుకొని ఇట్లా 130 విలేజెస్లో తయారు చేసుకున్న తర్వాత దానికి తగ్గ అప్రూవల్ గ్రామ సభ అప్రూవ్ చేస్తే మనకు సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కలిసి శాంక్షన్ చేస్తాయి. ఈ భాగంగా రేపు మనం చేస్తున్నాము. దీంట్లో అక్కడ యూత్కి కానీ, పిల్లలకు ముగ్గుల కాంపిటీషన్స్, చిన్న పిల్లలకు లేకపోతే వాలీబాల్ కాంపిటీషన్స్, ఇట్లా అన్నీ కూడా. అంటే మనం యాక్చువల్గా మనం పండుగ చేసుకుంటున్నాము. ఆది కర్మ యోగిలో భాగంగా కూడా ఈ పండుగను ఇంకా మరింత మంచిగా చేసుకుంటున్నాము. సో నెక్స్ట్ అక్టోబర్ 2 వరకు మన పరిధిలో ఉన్న 130 విలేజెస్లో కూడా ఈ ఆది కర్మయోగి అభియాన్లో భాగంగా ఈ విలేజ్ యాక్షన్ ప్లాన్ అని తయారు చేసుకోవడం జరుగుతుంది. ఇది ఒక మంచి చక్కని అవకాశం కాబట్టి మేము రేపు ఈ రెండు విలేజెస్ తర్వాత రేపు సాయంత్రం ప్రెస్కి కూడా 130 విలేజెస్ యొక్క షెడ్యూల్ రిలీజ్ చేస్తాము. సో అక్కడ ఆ ఊర్లో ఏ టైంలో మనం ఇది చేస్తున్నామో అది మీరు ముందుగానే మీ ద్వారా ఆ విలేజెస్కి వెళ్ళగలిగితే, వాళ్ళు ఆ రోజు అవైలబుల్గా ఉంటే మనకి ఇంకా కూడా, ప్రతిసారి ఏమైందంటే గ్యాప్స్ ఏమున్నాయన్నది మా ఆఫీసర్స్ మేము వెళ్ళి రోడ్ లేదు, డ్రైన్ లేదని మేము ఎస్టిమేషన్ చేసుకొని వస్తాము. దాంట్లో ప్రజల భాగస్వామ్యం ఎక్కువగా ఉండదు. బట్ ఇది ఒక చక్కని అవకాశం వస్తుంది. విలేజ్లో ఆఫీసర్స్తో పాటు విలేజర్స్ అంతా తిరుగుతారు కాబట్టి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో వాళ్ళకి చెప్పుకోవడానికి మంచి ప్లాట్ఫామ్ కూడా వాళ్ళకు దొరుకుతుంది. సో దీనిలో భాగంగా మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ప్రదీప్ కుమార్ గారు కూడా అబ్జర్వర్ లాగా వచ్చారు. వాళ్ళు కూడా ఈ ప్రోగ్రామ్ అంతా ఎట్లా అవుతుందని చూస్తారు. సో మా ఏపీఓ జనరల్ గారు మొత్తం ఈ ప్రోగ్రామ్కి ఐటీడీఏ లెవెల్లో ఇన్ఛార్జ్గా ఉన్నారు. సో రేపు ప్రోగ్రామ్కి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కూడా అటెండ్ అవుతున్నారు. సో దయచేసి ప్రజలందరూ కూడా ఈ 130 విలేజెస్ వాళ్లకు ధర్తీ ఆబా అండ్ ఆది కర్మయోగి అభియాన్లో భాగంగా మన గ్రామం యొక్క రూపురేఖలను మార్చుకునే సదవకాశం వచ్చింది కాబట్టి అందరూ దయచేసి వీటిలో పాల్గొని సమస్యలన్నది తెలియజేసి సమాధానాల్లో కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
To all of you. So I am Pradeep Singh, that is the representative where Ministry of Tribal Affairs has sent to observe the current programs that is going on. So it is basically Adi Karmayogi is the flagship program of the PMO under the Ministry of Tribal Affairs. So it is meant for the, especially for the scheduled tribe, that is those who are backwards since long years ago, and that is all the schemes, facilities are not accessible to the bottom level. It is the bottom approach basically. So the basically Adi Karmayogis are the Adi Karmayogi. It is made from the Adi Karmayogis, Adi Sahayogis and Adi Sathis. So and Adi Karmayogis are that basically all the government official and department official of the governments. Adi Sathis, Adi Sahayogi is the teachers, doctors, health workers, and Adi Sahayogis, that is SSGs, levels workers and tribal leaders, youth leaders. That is basically Adi Sahayogi and Adi Sathis are working as a catalyst. That is who are not participating, but we are participating, and that is who are to just activate, just actually without participation, that is running these schemes in a so large level, you can say that.
So even that is right now that is it is a step-by-step procedure. The first thing is that a state level master trainer, then next level is the district level master trainer, then the district process lab, then block master trainer orientation, then block master trainer, then village level cluster levels orientation, village level cluster levels labs, and later on that is to this same process will be continued, and lastly that is to giving information and to redress the grievances of the villagers to the bottom level. So this is the where that is the it is the village transact work is the part of this process. So we are here to just initiate the village transact work. So where it is that is the first BMT block master level trainers will be that is directly coordinated with the CSOs. So CSOs are the NGO level partners, and then next the CSOs will be that is for organize the entry level point, and later after entry level point that is transact valve is initiated, and the resource mapping will be also be done. So finally that is this facility is to be the single window point level. So where single window point, that is Adi Kendra, it is called Adi Sahayog Kendra. So where that is all the grievances at a single point level, the grievances of the villager will be resolved. So basically this is the meant for the tribals villages who is backward since I have already repeated you, since that is who is backward since long times ago, and so we who are not taking the facility benefit. So we are here to just, we are working as a responsible partner. So just to get access those facility schemes to the village level, and finally it will get, we get benefited. So it is the step-by-step procedure. So where that is village transaction will be started. So where the so many activities will be there, including the resource mapping. And lastly, that is after the vision exercise will also be done, village work will also be done. So in a particular performa that is to be filled by the villager and the CSOs basically. And lastly, that is the Gram Sabha will be organized, and finally the resolution will be done, and the village vision will be finally completed. So it will be the view of this village exercise will be that is up to 2030, it should be ensured that every year it's to be ensured. And lastly, that is the part of the village Viksit Bharat of 2047 of this government. So finally, basically, it is what finally and last I will say that this is the basically meant for the tribal village to take the benefit through the single window. And so finally it is all, and the works, and as an observer I will be here to just initiate the process and as part of the process. Thank you so much.